నీకు దేవుడిచ్చిన బిడ్డలను బట్టి అనుదినము దేవుని స్తుతించి, అనుదినము దేవునికి కృతజ్ఞత చెల్లించి, ఆ పిల్లల్ని ప్రభా ఒక బహుమానాలుగా నేను ఎంచుతున్నాను, I consider them as gifts from you అని మనం భావించగలిగితే పిల్లలు ఒక బర్డన్, వీళ్ళు ఎందుకు పుట్టారా. ఆ కొంతమంది చూడండి, తల్లిదండ్రులు కోపం వస్తే పిల్లలను నానా మాటలు అంటూ ఉంటారు. అంటే not that they mean them, వాళ్ళలో నిజంగా ఆ భావాలు ఉన్నా లేకపోయినా కొన్ని చికాకులో కొన్ని మాటలు అలా దొర్లిపోతా ఉంటాయి. ఎందుకు పుట్టావురా నువ్వు, పుట్టకపోయినా బాగుండేది, ఒక వేస్ట్ ఫెలో నువ్వు, ఇట్లా కొన్ని వర్డ్స్ పలకకూడని మాటలు పలికేయడం వల్ల కొన్నిసార్లు పిల్లలలో ఆ మాటలు ఉండిపోయి ఒక రకమైన ఆత్మన్యూన్యత భావము, మా తల్లిదండ్రులకు మేమంటే ఇష్టం లేదు, మా తల్లిదండ్రులు మమ్మల్ని గూర్చి ఆనందంగా లేరని వాళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వడము, తర్వాత వాళ్ళు బాధపడ్డము, ఆ తర్వాత చిన్నగా కొన్నిసార్లు పేరెంట్స్కి ఎమోషనల్గా డిటాచ్ అయిపోయి ఆ తర్వాత బయట ఇంకెవరికో కనెక్ట్ అవ్వడం, ఇలాంటి పరిస్థితులు కూడా కొన్ని కుటుంబాల్లో జరుగుతూ ఉంటాయి. So celebrate your children, praise God for them. Doesn't matter వాళ్ళ అమ్మాయిల అబ్బాయిల అన్నది ప్రశ్న కాదు, బిడ్డలు దేవుడిచ్చే బహుమానం. సో గాడ్స్ చాయిస్, ఫిలిప్ గారు ఆ దేవుని చాయిస్లో నలుగురు కుమార్తెలను ఆయన పొందుకున్నారు. నేను ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏం నమ్ముతానంటే, ఆ దేవుని బిడ్డలంగా మనందరం కూడా అదే నమ్మాలి. ఏ బిడ్డను దేవుడిచ్చారో అన్నది ప్రశ్న కాదు. They can be boys, they can be girls. ఇచ్చిన వాళ్ళని ఎలా చూసుకుంటున్నాము, ఎలా పెంచుతున్నాము చాలా ఇంపార్టెంట్. దేవుడు మనకి ఇవ్వని దాని గురించి మనల్ని అడగడు కదండి, అడుగుతాడా? మనకి ఇవ్వని వారిని గూర్చి మనకి ఇవ్వని దాని గురించి అడగరు. మనకి ఏమి ఇచ్చారో దానిని మనం ఎలా చూసుకుంటున్నాం. ఒకవేళ బాయ్ని ఇస్తే ఆ అబ్బాయిని ఎలా పెంచుతున్నాం, ఆ అబ్బాయి కొరకు ఎలా ప్రార్థన చేస్తున్నావు, ఆ అబ్బాయిని దైవభక్తిలో నువ్వు నర్చర్ చేస్తున్నావా లేదా. ఒకవేళ దేవుడు గర్ల్స్ని ఇస్తే వాళ్ళని ఎలా ప్రభు కొరకు పెంచుతున్నావు. ఇచ్చిన వారిని బట్టి దేవుడు ఖచ్చితంగా లెక్క అడుగుతారు. కాబట్టి దేవుడు మనకిచ్చిన బహుమానాలు ముందు వాళ్ళని కాన్సన్ట్రేట్ చేసుకొని అది లేదు ఇది లేదు వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని ఆ సనగడము నసగడం ప్ర ప్రక్కన పెట్టేసి ఇచ్చిన బిడ్డలను బట్టి వారిని విలువైన దేవుని బహుమానాలుగా ఎంచి వీరిని ఎలా పెంచాలి ప్రభు కొరకు, వీరిని ఎలా తయారు చేయాలి దేవుని కొరకు అని మనం ఆలోచించగలిగితే ఖచ్చితంగా మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. సో ఈ అమ్మాయిలను గురించి, four girls, four daughters of Philip, వీరిని గురించి కొన్ని డీటెయిల్సే వ్రాయబడ్డాయి. But from those few details we can learn lot of spiritual lessons. ఈ రోజు మార్నింగ్ వీళ్ళ గురించి నేను ధ్యానం చేస్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే బైబిల్లో జస్ట్ ఒక్క వర్స్లో ఉంది వీళ్ళని గురించి. అయితే ఆ ఒక్క వర్స్ నుంచి కూడా చాలా ఆత్మీయ సత్యాలు మనం నేర్చుకోవచ్చు. So let's dive into the word. ఎనిమిదో వచనంలో వీళ్ళు ఉన్న ఊరు గురించి వ్రాయబడి ఉందండి. కైసరయ అనే ప్రాంతంలో ఉన్నారంట. సో ఫిలిప్పు అతని కుటుంబం నివసించిన ప్రాంతం, they lived in a city called Caesarea. Caesarea అనే ప్రాంతంలో వారు నివసించేవారు.
ఈ ఆడపిల్లల యొక్క లేకపోతే ఈ ఫోర్ గర్ల్స్ యొక్క ఫాదర్ని గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆ like dad like daughter, like mom like daughter అంటారు కదా. తండ్రి ఎలాంటి వాడో తండ్రికి తగ్గ తనయులే అవుతుంటారు పిల్లలు, తల్లికి తగ్గ కూతుర్లే అవుతుంటారు పిల్లలు. సో పిల్లల మీద పేరెంట్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క మార్గాన్ని పిల్లలు చాలా అనుసరిస్తూ ఉంటారు. సో ఫిలిప్ కుమార్తెల గురించి మాట్లాడే ముందు అసలు ఫిలిప్ ఎవరు, ఫిలిప్పు ఏం చేసేవాడు, ఫిలిప్పు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన స్పిరిచువల్ స్టేటస్ ఏంటి అని ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఎనిమిదవ వచనం, మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. ఈ ఫిలిప్పు సువార్తికుడు అంట, హీజ్ అన్ ఇవాంజలిస్ట్. సువార్తికుడు అంటే ఎవరండి? సువార్త ప్రకటించే వారిని సువార్తికులు అంటారు. ఇంకో ప్రాముఖ్యమైన మాట, ఆ సువార్తికులు అనేవారు వాళ్ళ ఒక ప్రాంతానికి రెస్ట్రిక్ట్ అయిన వారు కాదు. చూడండి, ఒకవేళ సంఘ కాపరి అంటే, ఒక పాస్టర్ అంటే he pastors a particular church in a particular city or a town or a village. దైవ సేవకుడు లేకపోతే పాస్టర్ గారు అంటే యూజువల్గా వాళ్ళు వాళ్ళు వాళ్ళకి దేవుడిచ్చిన సంఘము, లేకపోతే వారు ఏ సంఘంలో నాయకులుగా ఉన్నారో ఆ సంఘాన్ని గురించి వారు బాధ్యత తీసుకొని ఆ సంఘంలో ఉన్న బిడ్డలను దేవునిలో బలపరుస్తూ నడిపిస్తుంటారు. కానీ సువార్తికులు అంటే they are not restricted to a certain congregation. వాళ్ళు కేవలం ఈ సంఘంలో వాళ్ళకే బోధించాలి అనే రెస్ట్రిక్షన్ ఉండదండి. సువార్తికులు అంటే మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసయ్య చెప్పారు కాబట్టి ఈ సువార్తికులు అనేవారు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటారు. వాళ్ళ ధ్యేయం, వాళ్ళ గోల్ ఏంటి, వాళ్ళ ప్రైమ్ గోల్ ఏంటంటే సువార్త ప్రకటించడం, యేసయ్యను గూర్చి చెప్పడం, యేసయ్య యొక్క సువార్తను లోకానికి ప్రకటించడం వాళ్ళ బాధ్యత అన్నమాట. సో ఈ ఫిలిప్పు అనే వ్యక్తి ఒక సువార్తికుడుగా ఉన్నాడు. ఫిలిప్పును గూర్చి ఇంకా కొన్ని డీటెయిల్స్ ఇదే అపోస్తల కార్యగ్రంథం ఆరవ అధ్యాయంలో మూడు నుండి ఐదు వచనాల వరకు చూస్తాం. ఒక్కసారి చూద్దామా? అపోస్తల కార్యగ్రంథము ఆరవ అధ్యాయము మూడు నుండి ఐదు వచనాల వరకు చదువుతున్నాను. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారి వారికి వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక యుందుమని చెప్పిరి. ఇక్కడ పన్నెండు మంది అపోస్తలులు ఉన్నారు. అంటే యేసు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యులు ఫస్ట్. సో పన్నెండు మంది శిష్యుల్లో జూడాస్ ఇస్కరియోట్, ఇస్కరియోత్ యూదా యేసు ప్రభును ముప్పై వెండి నాణాలకు అమ్మివేసిన తర్వాత అతని స్థానంలో మరొక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నారు. సో అగైన్ ట్వెల్వ్ అపాసల్స్, పన్నెండు మంది అపోస్తలులు అయ్యారు. అయితే ఈ పన్నెండు మంది అపోస్తలులు చూడండి, రెండు రెండు విషయాలు ఉంటాయి సేవలో. ఒకటి స్పిరిచువల్ వర్క్, రెండవది చారిటబుల్ వర్క్. పరిచర్య రెండు విధాలుగా చేయొచ్చు. స్పిరిచువల్ వర్క్ ఏమో ఆత్మలకు చేసే పరిచర్య అయితే, చారిటబుల్ వర్క్ అనేది ప్రజలు వచ్చిందంట. ఆ ప్రాబ్లం ఏంటంటే, ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనిగిరి. సో విధవరాండ్రకు సరిగ్గా వాళ్ళని పరామర్శించడం లేదు అనే ఒక కంప్లైంట్ రాగానే పన్నెండు మంది అపోస్తలు అనుకున్నారు, ఈ చారిటబుల్ వర్క్స్ అన్ని చూసుకోవడానికి కొంతమందిని మనం అపాయింట్ చేసేద్దాం, ఎందుకంటే అన్ని చేయలేం కదా. సో ఆ చారిటబుల్ వర్క్స్ అంటే విధవరాండు, లేకపోతే దిక్కులేని వారు, బీదలు, వాళ్ళకి సహాయం చేయడానికి కొంతమందిని ఏర్పాటు చేద్దామని they chose seven people, ఏడుగురిని వాళ్ళు ఎన్నుకున్నారు. ఆ ఏడుగురిలో ఇప్పుడు మనం చదువుకున్న ఫిలిప్పు అనే వ్యక్తి ఆ ఏడుగురిలో ఒకరు ఒకడనమాట. సో ఎనీ సెవెన్ పీపుల్ని ఎంచుకున్నారంటే కాదు, ఎవరో ఒకరిని ర్యాండమ్గా లాట్స్ వేసి ఆ పిక్ చేసుకున్నారంటే అలా పిక్ చేసుకోలేదండి. ఈ ఏడుగురు వ్యక్తులు అంటే దేవుని పనిలో, ఒక చారిటీ వర్క్లో ఇతరులకు సహాయపడే ఆ పరిచర్యలో ఉన్న వ్యక్తులను కూడా కొన్ని నిర్దిష్టమైన స్పిరిచువల్ క్వాలిటీస్ ఉన్న వారిని ఎంచుకున్నారు. సో ఆ స్పిరిచువల్ క్వాలిటీస్ ఏంటి అని మనం ఆలోచిస్తే మూడో వచనంలో, కాబట్టి సహోదరులారా ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి అనే మాట. సో ఈ ఫిలిప్పులో ఏముందంటే దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి. He was filled with the Holy Spirit.